ఫ్రెండ్స్, ఆయన ఒక టాప్ ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి మన దేశంలో ఒక మంచి ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి ఇలాగా ఈ స్థితిలో కనిపించాడని చెప్పేసి వైరల్ వీడియో అయితే బయటకు వచ్చింది. ఆ విషయాలని మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోని అయితే లైక్ చేయట్లేదు. దయచేసి వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సెక్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఈ క్లిప్పింగ్లో అమ్మాయితో ఇంటి మసీకి సంబంధించిన దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. అయితే ఓ హోటల్లో ఆల్రెడీ బెడ్పై అమ్మాయి ఉండగా సేద తీరేందుకు భగవంత్ మాన్ రెడీ అవుతున్నట్లు చూడొచ్చు. అయితే దీన్ని ఆ పార్టీ ఇన్నర్ డ్రామాగా అనుమానిస్తున్న నెటిజన్లు ఆప్ నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ ఈ వీడియో లీక్ చేశారనే ప్రచారం జరుగుతుంది. అయితే ఆ పార్టీ పంజాబ్ అధిపతి ఇమేజ్ దెబ్బతీసేందుకు ఈ కాంప్రమైజింగ్ ఫుటేజ్ని లీక్ చేశాడని రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. అయితే ఇది డీప్ ఫేక్ ఏఐ జనరేటెడ్ వీడియోగా తెలుస్తుండగా Punjab police cyber crime unit October 21న FIR నమోదు చేసింది. అయితే ఈ వీడియో క్రియేటర్ గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి తొలగించేందుకు కోర్టు ఆర్డర్ పొందింది. ఏది ఏమైనా కానీ ఈ వీడియో ఎక్కువగా వైరల్ అవడం వల్ల పంజాబ్ ముఖ్యమంత్రి యొక్క ఇమేజ్ డౌన్ఫాల్ అయింది. అదేవిధంగా చాలా తీవ్ర విమర్శకు గురవుతున్నారు నిజం తెలియకపోవడం వల్ల. చూసారా ఫ్రెండ్స్, మరి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.